rohit sharma April 30, 1987న భారతదేశంలోని మహారాష్ట్ర రాష్ట్రంలోని నాగ్పూర్లోని బాన్సువాడలో జన్మించారు. 1999లో తొలిసారిగా క్రికెట్ క్యాంపులో చేరాడు. రోహిత్ మేనమామకి స్నేహితుడు కోచ్ దినేష్ లాడ్ ఆ రోజుల్లో టాలెంట్ కోసం వెతుకుతున్న సమయంలో రోహిత్ బౌలింగ్ విధానానికి చాలా ఆకర్షితుడయ్యాడు లాడ్. రోహిత్ శర్మ మామయ్య ఫీజు కట్టలేని స్థితి గమనించి కోచ్ లాడ్ మొత్తం ఫీజును కట్టాడు లాడ్. అప్పటి నుంచి రోహిత్ శర్మ ప్రయాణం మొదలైంది. 2006లో క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చాడు రోహిత్ శర్మ. 2008లో ఐపీఎల్లో చేరాడు. 2013లో ముంబై ఇండియన్స్కి కెప్టెన్గా నియమితుడయ్యాడు. 2013, 2015, 2017, 2019, 2020లో ఐపీఎల్ ట్రోఫీని గెలిచాడు. 2023 వరకు ముంబై ఇండియన్స్కి కెప్టెన్గా ఉన్నాడు. గ్రౌండ్లో అతని ప్రశాంతమైన ప్రవర్తనకి చాలామంది ప్రశంసలు పొందాడు. ఇంకా అంతర్జాతీయ కెరియర్ చూద్దాం. 2007 జూన్లో ఓడిఐలో చేరాడు. మొదటి హాఫ్ సెంచరీ నవంబర్ 2007లో సాధించాడు. 2010లో ఓడిఐలో 2 సెంచరీలు సాధించాడు. కానీ ఆ తర్వాత ఫామ్ మరియు ఫిట్నెస్ కోల్పోయాడు. 2013లో కెప్టెన్ ధోని రోహిత్ను ఓపెనర్గా ప్రమోట్ చేశాడు. ఆ స్థానంలో విజయం సంపాదించాడు. 264 హైయెస్ట్ స్కోర్ ఓడిఐలో రోహిత్ నేమ్ రికార్డుగా మిగిలిపోయింది. 2024లో భారత్కు రెండో టీ20 ప్రపంచ కప్ విజయాన్ని అందించాడు. టోర్నమెంట్లో 3 అర్ధ సెంచరీలు చేశాడు. అవార్డులు చూద్దాం. 2015లో భారత ప్రభుత్వం ద్వారా అర్జున్ అవార్డు లభించింది. 2020లో అతనికి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు లభించింది. 2019లో ఓడిఐకి క్రికెటర్ ఆఫ్ the ఇయర్గా ఎంపికయ్యాడు. 2014లో ODI team of the year మరియు 2016 నుండి 2019 వరకు ప్రతి సంవత్సరం అతను ICC men test team of the ఇయర్లో కూడా చేర్చబడ్డాడు. అలానే 2022 ఎడిషన్లో 5 విట్నెస్ క్రికెటర్స్ ఆఫ్ the ఇయర్లో రోహిత్ను ఒకరుగా పేర్కొంది. 2024లో జూన్ 29న టీ20 ఫార్మాట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.